అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు కష్టించి సంపాదించే ప్రతి రూపాయి కూడా మీకు, మీ కుటుంబానికి బంగారు భవిష్యత్తుకు గ్యారంటీ లాభాలను అందించే అద్భుతమైన వెంచర్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న vijayawada మెగా సిటీకి దగ్గరలో నాగపూర్ నుండి vijayawadaకు కొత్తగా రాబోతున్న గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి అతి దగ్గరలో మరియు vijayawada నుండి ఛత్తీస్గఢ్ వెళ్ళు హైవే ప్రక్కన జి కొండూరు గ్రామంలో నివాస గృహాల మధ్య తక్షణం గృహ నిర్మాణం చేసుకునేందుకు అనువైన వెంచర్ మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ వెంచర్ క్లియర్ టైటిల్ కలిగి నాళా మరియు కన్వర్షన్తో కూడిన వెంచర్. ముప్పై అడుగుల విశాలమైన గ్రావెల్ రోడ్లు, అలాగే రోడ్లకు ఇరువైపులా గ్రీనరీ ఏర్పాటు మరియు వెంచర్ చుట్టూ ఫెన్సింగ్ మరియు ఎంట్రన్స్ గేటుతో కూడిన సెక్యూరిటీ, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. కేవలం వంద మీటర్ల దగ్గరలోనే గ్రీన్ఫీల్డ్ హైవేకి అనగా జి కొండూరు బైపాస్ రోడ్డుకి ఆనుకునే ఈ వెంచర్ ఉంది. ఇందులో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు వెంటనే గృహ నిర్మాణం చేపట్టేందుకు వీలుగా చుట్టూ కూడా నూతన గృహ సముదాయాలు ఉండడం మీరు గమనించవచ్చు. ఈ అద్భుతమైన వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ వెంచర్ యొక్క surrounding developments: Nimra engineering college మరియు మెడికల్ కాలేజ్, అలాగే ప్రముఖ లక్కిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ మరియు వాణి ఇంజనీరింగ్ కాలేజీ, అలాగే పరిశ్రమలు వచ్చేసి ప్రముఖ Vijayawada thermal power station, Lanco company మరియు గెయిల్ కంపెనీ, అలాగే Bharat gas company, H P C L company, అలాగే ఇండియన్ గ్యాస్ కంపెనీ, ఇలా ప్రముఖ కంపెనీలన్నీ కూడా ఈ వెంచర్కి అతి దగ్గరలోనే ఉన్నాయి. ఈ వెంచర్ మొత్తాన్ని మూడు ఫేసులుగా డివైడ్ చేయటం జరిగింది. ఈ వెంచర్లో గజం రేటు వచ్చేసి కేవలం ఐదు వేల ఐదు వందల నుండి ప్రారంభం. డియర్ కస్టమర్స్, ఇలాంటి మంచి మంచి వెంచర్లను మీకు ప్రతిరోజు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. మీ పెట్టుబడికి గ్యారంటీ లాభాలను అందించే ఈ వెంచర్ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి షేర్ చేయండి.
అలాగే మీ సర్కిల్లో అమ్మాలనుకునే స్థిరాస్తులను మేము కొనేవారికి ఆకర్షణగా వీడియో డిజైన్ చేసి మన ఛానల్తో పాటు మార్కెటింగ్ మిత్రుల సహకారంతో మీరు ఆశించే రేటుకి అతి త్వరగా సేల్ చేయబడును. అలాగే మీరు కొనాలనుకునే స్థిరాస్తులను ప్రతిరోజు చూసేందుకు మన జల్దీ ప్రాపర్టీస్ని ఫాలో అవ్వండి. Thank you, thank you all. దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.